కౌశికి బాబుకి DNA match అవ్వకపోవడంతో ఆదిలక్ష్మి బాబుని అనాథాశ్రమంలో వదిలిపెట్టమని చెప్తూ ఉండగా, లేదు నేను వదిలిపెట్టను, ఎవరు చెప్పినా వినను, ఏ కాగితం కూడా నా కొడుకుని నాకు దూరం కాకుండా చెయ్యలేదు, నేను ఎవరి మాటలు నమ్మలేను, నా కొడుకేంటో నాకు తెలీదా అని కౌశికి కోపంగా బాధగా అరుస్తూ ఉంటుంది. అప్పుడు వైజయంతి ఇలా అంటూ ఉంటుంది, కాగితం చెప్పినప్పుడు నమ్మను అంటే ఎలా అమ్మా, ఎవరి బాబును నువ్వు పెంచుతావా అని అంటూ ఉంటుంది వైజయంతి. ఎంతైనా ఇన్నాళ్ళు పెంచిన ప్రేమ ఉంటుంది కదా అత్తయ్య అని నిషి వెటకారంగా అంటూ ఉంటుంది. ఏంటి సురేష్ నువ్వేమీ మాట్లాడవు అని ఆదిలక్ష్మి సురేష్ని అంటూ ఉండగా, ప్రెగ్నెన్సీలో కానీ డెలివరీలో కానీ కాంప్లికేషన్స్లో నేను కౌశికి తోడుగా ఉండలేదమ్మా, అటువంటిది తనపై నాకు హక్కుండదు, అయినా నా భార్య చెప్పింది తనే నా కొడుకు అని, నేను కౌశికి మాటను నమ్ముతానమ్మా అని అంటూ ఉంటాడు సురేష్. అయితే నా చితికి నిప్పు పెట్టడానికి రెడీగా ఉండరా అని ఆదిలక్ష్మి బెదిరిస్తూ ఉంటుంది. అప్పుడు జగదాత్రి, ఎందుకు పిన్ని అంతంత మాటలు అంటూ ఉంటారు, ఒక్క కాగితం డిసైడ్ చేయలేదు కదా అని అంటుండగా, అవును మా ఇంటి వారసుని ఒక కాగితం ఎలా డిసైడ్ చేస్తుంది, అది ఫేక్ అవ్వచ్చు అని సుధాకర్ కూడా అంటూ ఉంటాడు. ఇప్పుడు ఏం చేయమంటారు అని నిషి అడుగుతుండగా, మళ్ళీ DNA test చేపిద్దాం అని జగదాత్రి అనేస్తుంది. అందులో కూడా మ్యాచ్ అవ్వకపోతే అని నిషి అడుగుతుండగా, కౌశికి బాబుని అనాథాశ్రమంలో వదిలిపెట్టాలి అని ఆదిలక్ష్మి అనేస్తుంది. కౌశికి షాక్ అవుతుంది. ఏంటి మీ అత్తయ్య చెప్పిన దానికి మీరు ఒప్పుకుంటున్నారా వదినా అని కౌశికిని అడుగుతూ ఉండగా, మళ్ళీ ఆదిలక్ష్మి మాట్లాడుతూ ఒప్పుకోకపోతే సురేష్కి ఆ బాబుకి ఏం సంబంధం లేదని కాగితం మీద రాసి సంతకం పెట్టాలి, లేదంటే నేను ఎవరు చెప్పినా వినను అని అంటూ ఉంటుంది ఆదిలక్ష్మి. ఇప్పుడే చెప్తున్నాను కౌశికి, వారం రోజులు నీకు టైం ఇస్తున్నా, వాడు నీ కొడుకని నిరూపించుకోవడానికి నువ్వేం చేస్తావో నాకు తెలీదు, లేదంటే నేను చేసేది నేను చేస్తా అంటూ వెళ్ళిపోతుంది ఆదిలక్ష్మి. ఇక ల్యాబ్ రిపోర్టర్ బయటికి వెళ్ళగానే యువరాజ్ బయటికి వెళ్ళి ఒక నోట్ల కట్టని అందిస్తాడు. ఏంటి సార్ ఏ గొడవ అవ్వదు అన్నారు, అంత గొడవ అవుతుంది, మా ల్యాబ్ రెప్యుటేషన్ పోతుందేమో అంటుండగా, మోసం చేసిన నీకు చేపించిన నాకు తెలియనప్పుడు బయటికి ఎలా వస్తుందిలే, ఏం కాదు నేను చూసుకుంటాను అని అంటూ ఉంటాడు యువరాజ్. సరే సార్ మీరే చూసుకోవాలి, నా జాబ్కి మాత్రం నా ల్యాబ్కి ఏ ప్రాబ్లం రాకుండా చూసుకోండి అని అంటూ వెళ్ళిపోతాడు ల్యాబ్ రిపోర్టర్. ఏం చేస్తున్నారమ్మా అక్క జగదాత్రి కేదార్ అని యువరాజ్ అడుగుతూ ఉండగా, ఏముంది ఏడుస్తుంటే ఓదారుస్తున్నారేమో, కానీ మళ్ళీ టెస్ట్ అన్నారు కదా, టెస్ట్ చేపించినప్పుడు అది మ్యాచ్ అయితే ఈ టెస్ట్ ఎందుకు ఫెయిల్ అయింది అని వీళ్ళు ఆరా తీస్తారు కదా, అప్పుడు మనం బయటపడిపోతాం కదా అని వైజయంతి అంటుండగా, లేదమ్మా ఆ ల్యాబ్ని కూడా కొనేస్తాను నేను, అప్పుడు అక్కకి బాబు దూరం అవుతాడు, ఇక ఆస్తికి వారసు ఉండడు అని యువరాజ్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు కౌశికి బాధపడుతూ ఉంటుంది. యువరాజ్ మోసం గుచ్చి ఆలోచిస్తూ ఉంటుంది జగదాత్రి. DNA test గుచ్చి బయట వాళ్ళకి ఎవరికీ తెలియదు, ఇంట్లో వాళ్ళే మాయ చేసినట్టున్నారు అని కేదార్ అంటూ ఉండగా, అవును నిషి ఇన్నాళ్ళు ఇంట్లో వాళ్ళని బాధ పెట్టింది, కానీ ఫ్యామిలీ కోసం పాటుపడుతున్న వదినకి బాబుని దూరం చేయాలని చూస్తున్నారు. ఈసారి నేను వాళ్ళని ఊరికనే వదిలిపెట్టను అని అంటూ ఉంటుంది జగదాత్రి. అప్పుడే సాధు సార్ నుంచి ఫోన్ వస్తుంది. జై హింద్ సార్ అని జేడి అంటూ ఉండగా చిన్న కేసు వచ్చింది, యాక్సిడెంట్ కేసు. ఒక క్యాబ్ వెళ్ళి చెట్టుకి గుద్దుకొని కాలిపోయింది, స్పాట్ డెడ్. మంటలు అలుముకొని అంతా సజీవ దహనం అయిపోయింది. కానీ అక్కడ ఏదో సస్పిషియస్గా ఉందని మన వాళ్ళు చెప్తున్నారు, కానీ అదేంటో వాళ్ళకి అర్థం కావట్లేదు. మీరు వెళ్ళి ఎంక్వైరీ చేయండి అని అనగానే అలాగే అంటూ బయలుదేరుతారు జేడీ కేడి. అక్కడ రమ్య అంతా చెక్ చేస్తూ ఉంటుంది. జేడీ వెళ్ళగానే జై హింద్ చెప్తాడు. రమ్య కిరణ్ లాఠీ ఇవ్వు అని అంటూ అంతా చెక్ చేస్తూ ఉంటుంది జగదాత్రి. అంతా చెక్ చేసిన తర్వాత ఆ క్యాబ్ మెయిన్ రోడ్డుకి ఎంత దూరం ఉంది అనగానే 7 కిలోమీటర్స్ అని చెప్తుంది రమ్య. అంటే ఇది యాక్సిడెంటేనా అని కేదార్ అనుమానపడుతూ ఉండగా, లేదు, ఈ నార్మల్ రోడ్డు పైన 60-70 కన్నా స్పీడ్గా వెళ్ళరు, అంటే వ్యాన్ కాలిపోయింది అంటే ఎవరో కావాలనే యాక్సిడెంట్గా క్రియేట్ చేశారు అని కేదార్ అంటూ ఉంటాడు. అప్పుడు జేడీ కూడా అవును, వ్యాన్ కాలిపోవడం వల్ల క్యాబ్ డ్రైవర్ చనిపోలేదు, క్యాబ్ డ్రైవర్ అందులో చనిపోయాకే వ్యాన్ కాలిపోయింది, లేదంటే అన్కాన్షియస్గా ఉన్నప్పుడైనా వ్యాన్ కాలిపోయి ఉంటుంది అని అంటూ ఉంటుంది జేడీ. ఎందుకలా అనగానే స్టీరింగ్ పైన చేతులు చూడండి స్టిఫ్గా ఉన్నాయి కాబట్టి యాక్సిడెంట్ జరిగినప్పుడు అతను స్పృహలో ఉండుంటే పారిపోవడానికి ట్రై చేసేవాడు, కానీ లేదు అంటే ఇదేదో కావాలనే క్రియేట్ చేసిన యాక్సిడెంట్ అని జేడీ అంటుంటుంది. కిడ్నాప్ ప్లానా అని అంటుండగా డిక్కీ ఓపెన్ చేయండి అని అంటుంది జేడీ. డిక్కీలో బ్యాగ్స్ ఉంటాయి, అంటే కిడ్నాప్ చేసిన వాళ్ళు ఎవరో తెలియకూడదని ఈ యాక్సిడెంట్ క్రియేట్ చేసినట్టున్నారు అని జేడీ అంటూ ఉంటుంది. ఇక ఈ రూట్లో ఎయిర్పోర్ట్ ఉంది అని కేదార్ అనగానే, అంటే ఎయిర్పోర్ట్ నుండి వచ్చే వాళ్ళనైనా వెళ్ళే వాళ్ళనైనా కిడ్నాప్ చేసుంటారు, కిడ్నాప్ బయట పడకూడదని క్యాబ్ని కాల్ చేసినట్టున్నారు అని అంటూ ఈ క్యాబ్ డీటెయిల్స్ ఎవరు బుక్ చేసుకున్నారో అంతా డీటెయిల్గా చెక్ చేయండి అని అంటూ ఈ డ్రైవర్కి సంబంధించిన ఆధారాలు ఏమైనా దొరికాయా అని జేడి అడుగుతుండగా రమ్య ఫోన్ దొరికింది మేడం, కానీ డ్యామేజ్ అయింది అనగానే మన టెక్నికల్ టీమ్ని పిలిపించి అది ఆన్ చేయడానికి ట్రై చేయండి, మీరు పోస్ట్ మార్టంకి పంపించండి, మేము లోకల్ సీసీటీవీ ఫుటేజ్ని చూస్తాం అని జేడీ కేడీ బయలుదేరి మధ్యలో ఆపి టోల్గేట్ దగ్గర ఈ క్యాబ్ రిజిస్టర్ అయ్యి ఉంటుంది, అక్కడ సీసీటీవీ ఫుటేజ్ని కూడా కలెక్ట్ చేయండి అని జేడి ఆర్డర్స్ పాస్ చేస్తూ దూరంగా వెళ్తూ ఉండగా యామిని ఒక బిల్డింగ్ పైన నిలబడి ఉండడం గమనిస్తుంది జేడి. అక్కడ బిల్డింగ్ పైన ఎవరో అమ్మాయి ఉన్నారు, ఆపు కేడి అనగానే ఆపేస్తాడు కార్ని కేదార్. ఇక తను యామిని కదా అని దాత్రి అడుగుతుండగా అవును అని అంటాడు కేదార్. అక్కడెందుకుంది అనగానే సూసైడ్ అనుకుంటా అని అంటూ ఉంటాడు కేదార్. నువ్వు అటువైపు నుండి వెళ్ళు, నేను ఇటువైపు నుండి వెళ్తాను అని అంటూ ఇద్దరు యామినిని కాపాడడానికి పైకెళ్తారు. జేడి యామిని అని పిలుస్తుంది. ఎవరు మీరు? మీరు ఇక్కడికి వస్తే నేను దూకేస్తా అని యామిని అంటూ ఉంటుంది. నువ్వు జగదాత్రి అత్త కూతురు కదా అని జేడి అనగానే మీరు కాపాడిన కుటుంబాల పేర్లు గుర్తుంచుకుంటారా అని యామిని అడుగుతుంటుంది. అలా కాదు, నువ్వు ఇలా రా అంటుండగా లేదు నేను రాను అని దూకబోతుండగా మరోవైపు నుండి కేదార్ కాపాడేస్తాడు. దిగిన తర్వాత యామినిని లాగిపెట్టి కొడుతుంది జేడి. ఎందుకు చావాలనుకున్నావు అని అంటుండగా జాబ్లో డిప్రెషన్, ఒత్తిడి భరించలేకపోతున్నాను అని అంటుంటుంది యామిని. మీ వాళ్ళకి చెప్పాలి కదా అని అంటుంటుంది జగదాత్రి. తడబడుతూ ఉంటుంది యామిని. ఇక నిన్ను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తాను, మీ వాళ్ళకి కాల్ చేస్తాను అని అంటూ వాళ్ళకి కాల్ చేయగా వాళ్ళ ఫోన్లు స్విచ్ ఆఫ్ వస్తాయి. ఏమైంది అని అడుగుతూ ఉంటుంది జేడి. మా వాళ్ళు కాశీకి వెళ్ళారు అని చెప్తుంది యామిని. ఎన్ని రోజులకి, ఎప్పుడు వెళ్ళారు అని జేడి అడుగుతుండగా 3 డేస్ అవుతుంది అని యామిని అబద్ధం చెప్తుంది. అప్పుడే కిరణ్ కాల్ చేసి ఆ క్యాబ్ని యామిని బుక్ చేసిందని, ఈరోజు వారణాసికి ఎయిర్పోర్ట్ టికెట్స్ బుక్ చేసిందని కిరణ్ చెప్పడంతో మళ్ళీ యామినిని లాగిపెట్టి కొట్టి ఏమైందో నిజం చెప్పు అని నిలదీయగానే మీనన్ యామినిని ఆపడం, ఒక ప్యాకెట్ని ఎయిర్పోర్ట్లో ఎవరికో అందించాలని చెప్పడం, లేకపోతే వాళ్ళ అమ్మా నాన్నని కిడ్నాప్ చేస్తానని బెదిరించడం అంతా వివరిస్తుంది యామిని. అంటే మీనన్ చనిపోలేదన్నమాట అని కేడి అంటుంటాడు. అవును, ఇది ఆరంభం మాత్రమే, వాడు చనిపోయాడని మనం వేరే వాళ్ళని వెతుకుతుంటే వాడు అన్ని దందాలు చేస్తాడు అని అంటుంటుంది జేడి. అంటే మీ మామయ్య వాళ్ళని కాపాడలేక వాడు చెప్పిన పని చేయలేక చావాలి అనుకున్నావా అని జేడి అడుగుతుండగా అవును, నేనుంటేనే కదా వాళ్ళకి ప్రాబ్లం అని అంటూ ఉంటుంది యామిని. యామిని చెప్పిన పని చేయలేదని క్యాబ్ని ఆపి వాళ్ళని కిడ్నాప్ చేసి కిడ్నాప్ బయట పడకూడదని క్యాబ్ని కూడా డ్రైవర్తో సహా కాల్ చేస్తారు మీనన్ దేవ. నువ్వు చనిపోయాక కూడా వాళ్ళని వదలరు, చంపేస్తారు. కానీ ప్రాబ్లం రాగానే పోలీసుల దగ్గరికి రాకుండా తప్పు చేశావు అని యామినిని అంటూ ఉంటుంది జేడి. మీ వాళ్ళని మేం కాపాడతాం అని కేదార్ భరోసా ఇస్తూ ఉంటాడు. ఇక భరద్వాజ్ని మీనన్ బెదిరిస్తూ ఉంటాడు. అంటే మీ ఇంట్లో ఆడవాళ్ళకి నేనంటే భయం లేదా? నీ భార్య, కూతురు, నీ కోడలు అందరూ నన్ను ఎదిరించే వాళ్ళే అని మీనన్ అరుస్తూ ఉండగా, తప్పు చేసేవాడికి నీకు ధైర్యం ఉంటే మాకు భయం ఎందుకు అని అడుగుతూ ఉంటాడు భరద్వాజ్. ఇంత దగ్గరలో చావు ఉండగా కూడా నీ కళ్ళలో ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది అని మీనన్ అడుగుతూ ఉండగా, నా ధైర్యం ఏంటో నీకు నాకు తెలుసు, వేరే చెప్పక్కర్లేదు, కొద్దిసేపట్లో నీకు అర్థమవుతుంది అని అంటుంటాడు భరద్వాజ్. ఈ కళ్ళలో ధైర్యాన్ని నేను చూడలేను అని అంటూ భరద్వాజ్ తలకి రివాల్వర్ని గురిపెడతాడు మీనన్. వద్దు వద్దు అని రేఖ అరుస్తుంటుంది. భరద్వాజ్ని మీనన్ నుండి జేడి కాపాడగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.